Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
వివాదాస్పద దర్శకుడు ఎవరంటే టక్కున రామ్ గోపాల్ వర్మ గుర్తొస్తారు. అలాగే వివాదాస్పద హీరో ఎవరంటే ఇప్పుడు vishwak sen గుర్తొస్తున్నాడు. ఆ మధ్య తన సినిమా విషయంలో ఓ News ఛానల్ యాంకర్తో గొడవపడి వార్తల్లో నిలిచాడు. ఇటీవల గ్యాంగ్ ఆఫ్ గోదావరి సినిమా డిసెంబర్లో రిలీజ్ కాకపోతే ప్రమోషన్స్లో కనపడను అని ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ లేకపోతే మింగుతారు అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి మరోసారి వార్తల్లో నిలిచాడు. ఇలా తన సినిమాలతో కన్నా తన మాటలతో ఎక్కువగా వార్తల్లో నిలుస్తుంటాడు vishwak sen. తాజాగా vishwak sen నిర్మాతగా మారి కల్ట్ అనే సినిమా నిర్మిస్తున్నాడు. ఈ చిత్రానికి vishwak sen కథ అందించగా తాజుద్దీన్ తెరకెక్కిస్తున్నాడు. ఈ మూవీతో దాదాపు ఇరవై ఐదు మంది నటీనటులను పరిచయం చేస్తున్నాడు. ప్రెస్ మీట్ పెట్టి మరీ ఈ సినిమా టైటిల్ను ప్రకటించాడు. అయితే ఇప్పుడు ఈ టైటిలే వివాదాస్పదమైంది. ఇంతకీ విషయం ఏంటంటే బేబీ సినిమా టైంలో కల్ట్ బొమ్మ అనేది బాగా పాపులర్ అయింది. అందుకనే బేబీ నిర్మాత ఎస్కేఎన్ కల్ట్ బొమ్మ అనే టైటిల్ను Film ఛాంబర్లో రిజిస్టర్ చేయించారు. ప్రెస్ మీట్లో ఎస్కేఎన్ కల్ట్ బొమ్మ అనే టైటిల్ రిజిస్టర్ చేయించారు కదా, మరి మీరు అదే టైటిల్తో సినిమా చేయడానికి కారణం ఏంటి అని అడిగితే కల్ట్ టైటిల్ ఎవరి దగ్గర లేదు అన్నారు vishwak sen. ఇదే విషయం గురించి ఎస్కేఎన్ సోషల్ మీడియాలో స్పందించాడు. మీడియా ఫ్రెండ్స్ చాలా మంది ఫోన్ చేసి కల్ట్ బొమ్మ టైటిల్ రిజిస్టర్ చేయించలేదా అని అడుగుతున్నారు. అయితే Film ఛాంబర్లో ఈ టైటిల్ను రిజిస్టర్ చేయించాను అంటూ ఎస్కేఎన్ క్లారిటీ ఇచ్చాడు. ఎస్కేఎన్ కల్ట్ బొమ్మ అని రిజిస్టర్ చేయించాడు. vishwak sen కల్ట్ అనే టైటిల్ పెట్టాడు. అయితే టైటిల్స్లో కొంత డిఫరెన్స్ ఉండటంతో వివాదం రాకపోవచ్చు అని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. మరి కల్ట్ వివాదం ఎంతవరకు వెళ్తుందో చూడాలి.